విశాఖ బురుజుపేటలో వెలిసిన శ్రీ కనక మహాలక్ష్మి ఆలయంలో మార్గశిర మాసోత్సవాలు ఘనంగా నిర్వహిస్తున్నారు. గతేడాది 5.5 లక్షల మంది దర్శనాలు చేసుకోగా ఈ ఏడాది 6.5 లక్షల మంది దర్శనం చేసుకునేందుకు వీలుగా ఏర్పాట్లు చేశారు. భక్తులకు ఎలాంటి ఇబ్బందులు లేకుండా పటిష్ట ఏర్పాట్లు చేశామని ఆలయ అధికారులు తెలిపారు. కనక మహాలక్ష్మి ఆలయంలో మార్గశిర మాసోత్సవాలపై మరిన్ని వివరాలు మా ప్రతినిధి ఆదిత్య పవన్ అందిస్తారు.
విశాఖపట్నం బురుజుపేటలో వెలిసినటువంటి అమ్మవారు శ్రీ కనక మహాలక్ష్మి అమ్మవారు. కోరిన కోరికలు తీర్చేటువంటి కనకవల్లి కనక మహాలక్ష్మి తల్లి మార్గశిర మాసోత్సవాలు చాలా విశేషమైనవి. ముఖ్యంగా మార్గశిర మాసోత్సవంలో గురువారం నాడు అమ్మవారు ఉద్భవించింది కాబట్టి గురువారం నాడు అంటే వచ్చేటువంటి మార్గశిర మాసంలో గురువారం నాడు ప్రత్యేకమైనటువంటి పూజలు, ప్రత్యేకమైనటువంటి భక్తుల కోసం ఏర్పాట్లు చేస్తున్నారు. ప్రస్తుతం మనతోటి విశాఖపట్నం కనక మహాలక్ష్మి ఆలయ ఈవో ఉన్నారు, డిప్యూటీ కమిషనర్. వారితో మాట్లాడదాం. అమ్మ, మార్గశిర మాసోత్సవాలు కనక మహాలక్ష్మి ఆలయంలో ఘనంగా నిర్వహిస్తాం. ఈసారి కనక మహాలక్ష్మి ఆలయం సంబంధించిన మార్గశిర మాసోత్సవాల్ని ఎలా నిర్వహిస్తున్నారు, ఏ రకమైన పూజలు ఏర్పాటు చేశారు?
ఉత్తరాంధ్ర ఎలవేల్పు భక్తుల కొంగు బంగారం మన కనకమహాలక్ష్మి అమ్మవారి దేవస్థానంలో మార్గశిర మాస ఉత్సవాలు ఈ నెల 21 నుంచి మొదలవుతున్నాయి. అది 19 డిసెంబర్ వరకు ఉంటాయి. తమరు చెప్పినట్టుగానే అమ్మవారి గారి గురువారాలు చాలా ప్రీతిపాత్రమైనవి. అవి 4 గురువారాలు వచ్చాయి. కిందటి సంవత్సరం 5.5 లక్షల మంది వచ్చారు. ఈసారి కొంచెం భక్తులను ఎక్కువగా మేము వస్తారని ఆశిస్తున్నాం. ఆ తగ్గట్టుగానే ఏర్పాట్లు చేస్తున్నాము. బ్యారికేడింగ్ పెంచాము. కలెక్టర్ గారు ఇప్పటికి 2 సార్లు కోఆర్డినేషన్ కమిటీ మీటింగ్ చేశారు. ఇతర శాఖలతో కూడా సమన్వయం చేసుకుంటూ ముందుకెళ్తున్నాము. ప్రతి శాఖ వారు వారి వారి పనులు వారు నిర్వర్తిస్తున్నారు. ఈసారి బ్యారికేడింగ్ పెంచడం అయింది, షెడ్ పెంచడం అయింది. అలాగే క్యూ లైన్స్ కూడా భక్తులకు ఇబ్బంది లేకుండా ఇటు ప్రోటోకాల్కి ఇటు మామూలు పబ్లిక్కి సపరేట్ చేయడం జరిగింది. అలాగే భక్తులకు కావాల్సిన అన్ని ఏర్పాట్లలో క్యూ లైన్స్ పొడుగున మంచినీళ్ళు ఇవ్వటం కానీ, టెంపరీ టాయిలెట్స్ కానీ, పసిపిల్లలు ఎవరైనా ఉంటే పాలు పంచిపెట్టడం లేదా బిస్కెట్స్ ఇలాంటి వాటిని కూడా ఏర్పాట్లు తీసుకోవాలని నిర్ణయించారు. అవి తీసుకుంటున్నాం. భక్తులందరూ కూడా వచ్చి దర్శించి అమ్మవారి ఆశీస్సులు తీసుకుని క్షేమంగా ఇళ్ళకి వెళ్ళవలసిందిగా కోరుతున్నాం.
బుధవారం రాత్రే 12 గంటలకే మనం ముందర రోజు 12 గంటల నుంచి 2:30 వరకు కూడా విశేష పంచామృతాలు అవన్నీ కూడా ఉంటాయి. అలాగే గురువారం నాడు సాయంత్రం 6 గంటల నుంచి 7 గంటల వరకు కూడా విశేష పంచామృతాలు నెల రోజులు ఉంటాయి. ఆవేళ ఇంకా విశేషంగా ప్రత్యేకంగా కార్యక్రమాలు దేవస్థానం వారు ఏర్పాటు చేస్తూ ఆ కార్యక్రమాలు జరుగుతాయి. అలాగే ప్రతిరోజు కూడా ఉదయం వేద పారాయణాదులు, 4 వేదములు పారాయణ, సప్తశతి మహావిద్యా పారాయణ, శ్రీచక్రార్చన, అలాగే మూలమంత్రములతో హోమము, పూర్ణాహుతి కార్యక్రమాలు ఉదయం కాలంలో జరుగుతూ ఉంటాయి. ఈ నెల రోజులు కూడా ప్రతిరోజు కూడా మార్గశిర మాసంలో ఉదయకాలంలో క్షీరాభిషేకం ప్రత్యేకంగా పెట్టారు. దేవస్థానం వారు ఏర్పాటు చేసి ఉన్నారు.
అది కూడా మనం ఒక గంట సమయము మన అమ్మవారి దగ్గర ప్రత్యేకంగా మనంతట మనం స్వహస్తాలతో అభిషేకం చేసుకునేటువంటి మహద్భాగ్యం అని చెప్పాలి.
కనకమహాలక్ష్మి ఆలయం మార్గశిర మాసోత్సవాలకి ప్రత్యేక ఏర్పాట్లు చేసినట్టు అధికార గణం చెప్తున్నారు. అయితే గత ఏడాది కంటే ఈ ఏడాది మరింత మంది భక్తులు ఎక్కువగా వచ్చే అవకాశం ఉంది కాబట్టి అందుకు తగ్గట్టుగానే ఏర్పాట్లు చేస్తున్నట్టుగా కనకమహాలక్ష్మి ఆలయ అధికార గణం చెప్తున్నారు. కెమెరా పర్సన్ ఏ శ్రీనివాస్తో ఆదిత్య పవన్, విశాఖపట్నం.